వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్భాగవతంలో దశమ స్కందంలో నేడు మనం 30వ అధ్యాయం శ్లోకపారాయణ దీన్ని మనం అభ్యాసం చేద్దాం. శ్రీకృష్ణ పరమాత్ముడు అదృశ్యమవటంతో గోపికలందరూ కూడా ఎంతో ఖిన్నులైపోయి బాధపడి ఆ స్వామి కోసం అన్వేషించడం ఎలా సాగించారు, ఆ అన్వేషణ ఎలా సాగింది, కనిపించినటువంటి చెట్టు పుట్టనంతా అడిగారు, వాళ్ళల్లో వాళ్ళు బాధపడ్డారు. ఆ తర్వాత ఏం జరిగింది, శ్రీకృష్ణ లీలల్ని వాళ్ళల్లో వాళ్ళుగా అభినయించుకుంటూ ఒకరు శ్రీకృష్ణుడుగాను, ఒకరు గోపి, ఇంకో గోపిక ఏమన్నా ఇంకో లీలలో ఉన్నటువంటి అనేకమైనటువంటి పాత్రధారణని కూడా వాళ్ళే ధరించి శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క పాత్రలలో తరించారు. ఆ తర్వాత రాధాదేవి దర్శనమైంది. రాధాదేవి పరిస్థితి కూడా అదే అయింది. వీటన్నిటి కారణం ఏంటంటే వాళ్ళలో వచ్చినటువంటి అహంకారం అనేది. ఆ అహంకారం గురించి ఒక 5 నిమిషాలు చర్చించుకుని ఆ తర్వాత మనం శ్లోక పఠనాభ్యాసానికి వెళ్దాం. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. భగవంతుడైనటువంటి వాడు భక్తుడిని ఎన్నో రకాలుగా ఆదుకుంటూ ఉంటాడు, ఎన్నో రకాలుగా వాళ్ళని ఉద్ధరించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు, దాంట్లో సందేహమే లేదు. ఎందుకంటే ప్రతి వాళ్ళు తప్పులు చేస్తారు. ఎందుకంటే మన దేహం అనేటువంటిది అట్లాంటిది. త్రిగుణాత్మకమైనటువంటి దేహాలు కలిగినటువంటి వాళ్ళు, సత్వరజస్తమో గుణాలతో ఉండేటువంటి దేహం కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఏదో ఒక రకంగా ఎప్పుడో ఒకప్పుడు ఏదో తప్పు చేస్తారు. అది మానవులే కాదు, ఈ సత్వరజస్తమో గుణాలు కలిగినటువంటి వాళ్ళు దేవతలైనా సరే వాళ్ళకే ఉంటాయి ఆ దోషాలు అనేటువంటి వాళ్ళకు కూడా ఉంటాయి. ముల్లోకాల్లో ఈ దోషాలు లేకుండా ఉండేటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అన్నీ కూడా త్రిగుణాత్మకమైనటువంటిదని భగవద్గీతలోనే స్వామి చెప్పారు. న తదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః అన్నారు. భూమి ఎందు కానీ దేవతల ఎందు కానీ సత్వం ప్రకృతి జైర్ముక్తం యదేభి స్యాత్ త్రిభిర్గుణైః. ఈ త్రిగుణాత్మకాల కంటే ఎందుకంటే త్రిగుణాత్మకాలు అంటే ఈ దేహం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. ఈ దేహధారులైనటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే కాస్తో కూస్తో ఒకప్పుడు మంచి చేయడం, ఒకప్పుడు చెడు చేయడం ఉంటుంది. ఈ దోషాన్ని తొలగించేటువంటి బాధ్యత పరమాత్మ తీసుకుంటూ ఉంటాడు అప్పుడప్పుడు భక్తజనులైనటువంటి వాళ్ళు. అయితే ఇక్కడ ఈ గోపకాంతలందరూ కూడా కాత్యాయని వ్రతం చేస్తున్నప్పుడు కూడా దోషం చేస్తే ఆ దోషాన్ని స్వామి వచ్చి మీరు ఈ దోషం చేశారు కాబట్టి దీనికి ప్రాయశ్చిత్తం ఇది అని చెప్పి మరీ తొలగించేశారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి 30వ అధ్యాయం 29వ అధ్యాయంలో స్వామి చక్కగా స్వామివారి యొక్క లీల ప్రారంభం అవ్వంగానే వీళ్ళలో ప్రారంభమైనటువంటి మరుక్షణంలోనే వీళ్ళలో అహంకారం వచ్చేసింది. ఏమనొచ్చిందంటే మేమే అనుభవిస్తున్నాము ఈ సౌభాగ్యాన్ని, ఈ సౌందర్యాన్ని, మానవకాంతలతో ఉన్నారు, మానవ దేహాలతో ఉన్నారు, సశరీరంతో ఉన్నారు. ఆ శరీరంతో ఉంటూ బ్రహ్మానందానుభూతిని పొందుతున్నామనేటువంటి ఆ భాగ్యం మాకే దక్కింది కదా, ఈ భూమండలంలో ఇంకెవరికీ లేదు కదా అనేటువంటి అహం అనేటువంటిది ఆవరించింది వాళ్ళకి. ఆ అహం గురించి ఒక్క రెండు మాటలు చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి. ఆ వెంటనే ఎప్పుడైతే అహం అనేటువంటిది ఆవరించిందో వాళ్ళల్లో మేమే గొప్ప అనేటువంటిది ఆత్మస్థుతి వచ్చేస్తుంది. ఆత్మస్థుతి అనేటువంటిది చాలా దోషం, ఆత్మహత్యతో సమానమే ఆత్మస్థుతి. ఆ ఆత్మస్థుతి వచ్చింది అంటే దాంట్లో తెలియకుండానే పరనింద ఉంటుంది ఎప్పుడు కూడా. నీకు నువ్వు ప్రశంసించుకుంటున్నావంటే పక్కవాడిని తక్కువ చేయటం, చులకన చేయటం అనేటువంటిది సహజంగానే ఉంటుంది. తన సాధకులైనటువంటి వాళ్ళు, భక్తులు, గోపికలు అంత వ్రతం ఆచరించినటువంటి వాళ్ళు ఈ స్థాయి దాకా వచ్చేసి ఒక్కసారిగా ఢబాల్మని కింద పడిపోతే వాళ్ళని ఉద్ధరించవలసినటువంటి బాధ్యత ఎవరు తీసుకుంటారు? పరమాత్మని తీసుకోవాలి కదా, పరమాత్ముడిదే కదా ఆ బాధ్యత. కాబట్టి ఆ బాధ్యతని స్వామి నెరవేర్చుకుంటున్నారు ఇక్కడ. మళ్ళీ కింద పడిపోతే ఎలా? అలా కాకుండా ఆయన జాగ్రత్తలు తీసుకోవటం అనేటువంటిది మనం ఇక్కడ గమనిస్తూ ఉంటాం. అందులోనే 29వ అధ్యాయంలో ఒక శ్లోకం చెప్పారు, అది తాసాం తత్ సౌభగమదం వీక్ష్య మానం చ కేశవ ప్రశమాయ ప్రసాదాయ అనే రెండు అద్భుతమైన పదాలు పెట్టారు. ప్రశమాయ ప్రసాదాయ, వీళ్ళ అహంకారం తొలగించడం కోసం, వీళ్ళని అనుగ్రహించడం కోసం తత్రైవ అంతరదీయత, అక్కడికక్కడే అంతర్ధానం అయిపోయాడు. ఆ ఇసుక తిన్నల్లో హాయిగా వెన్నెల్లో క్రీడిస్తున్నటువంటి స్వామి కాస్త అంతర్ధానం అయిపోయాడు. అదే ఘటన మళ్ళీ రాధాదేవికి కూడా జరిగింది, రాధకి కూడా జరిగింది.
అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆ అభిమానము, గర్వము మొదలైనటువంటివి ఎప్పుడైతే స్వామి చూశారో, ఆ ఆశ్రితులైనటువంటి వాళ్ళలో అహంకారం, అభిమానం అనేటువంటిది ఉంటే ఎలా తగ్గించాలి కదా. అవి ఉంటే ఏమవుతాడు మనిషి? పతనం అయిపోతూ ఉంటాడు. ఆ పతనానికి గుర్తే ఇదంతా కూడా. అహంకారం అనేటువంటిది ఉన్న చోట భగవంతుడు ఉండడు. అహంకారంతో స్వామి ఎప్పుడు సహజీవనం అనేటువంటిది చేయడు. కాబట్టి అహంకారము, భగవంతుడు ఈ రెండు కూడా ఎట్లాంటిదంటే ఈ చీకటి వెలుతురు లాంటివి. వెలుతురున్న చోట చీకటి ఉండదు, చీకటి ఉంటే వెలుతురు ఉండదు, అట్లాంటిది. కాబట్టి ఇక్కడ కూడా స్వామి అట్లాంటిది. భగవంతుడు ఉన్నాడు అంటే ఈ అహంకారం ఉండదు, అహంకారం ఉన్న చోట భగవంతుడు ఉంటాడు ఎప్పుడు కూడా. ఇవి రెండు పరస్పరమైనటువంటి వ్యావర్తకములైనటువంటి భిన్నమైనటువంటి. అట్లా ఇక్కడ కూడా అట్లాంటి అహంకారాన్ని గోపికలు ధరించారని చెప్పి గ్రహించి అక్కడికక్కడే అంతర్ధానం అయిపోయాడు పాపం స్వామి. కాస్త అక్కడ మిగతా వాళ్ళెవ్వరికీ చెప్పాల, అమాంతం వెళ్ళిపోయాడు. అప్పటిదాకా చక్కగా సరసాలాడుతూ ఆనందంతో విహరిస్తున్నటువంటి గోపికలకి ఇది మనసులో తీరలేనటువంటి వ్యధకి గురైంది. ఉత్కంఠ పెరిగింది ఒకసారి అందరికీ. అప్పటి నుంచి ఏం జరిగింది? అదే స్మరణలో ఉండిపోయారు. అక్కడ అన్వేషణ ప్రారంభించారు, వెతికారు. అట్లాగే ఒకవేళ ఇక్కడ ఒక అనుమానం కూడా మనం ఆలోచిస్తే ఒక సందేహం కూడా కలుగుతుంది. అసలు స్వామి అదృశ్యం అవ్వాల్సిన అవసరం ఏముంది అంత చిన్న పొరపాటుకి? అక్కడే ఉంటే పోలా, అక్కడే ఉండి ఇట్లా మీరు తప్పు చేశారు. ఎందుకంటే వస్త్రాపహరణం సన్నివేశంలో స్వామి అలా సూచించారు, మీరు తప్పు చేశారు, ఈ తప్పు మీలో ఉండకూడదంటే దానికి ప్రాయశ్చిత్తంగా వస్త్రాలను అపహరించారు, తొలగిపోయింది. అలాగే ఇది కూడా చిన్న దోషమే కదా, మీలో ఈ అహంకారం రాకూడదని చెప్పి స్వామి అక్కడే ఉంటే ఏమయ్యేది అనేది కూడా ఒకసారి ఆలోచించుకుంటే, అక్కడే ఉండిపోతే అది అది పరిచయాద అవజ్ఞ అని చెప్పి ఒక సూత్రం ఉంటుంది. అట్లాగే అంటే ఇతడు ఇక్కడే ఉంటాడు కదా, ఎక్కడికి పోడు కదా, మనల్ని విడిచి పోడు కదా అనేటువంటి చులకన భావన గోపికల్లో కలుగుతుంది. అది ఇంకా దోషం అవుతుంది. స్వామి మనకే బద్ధుడయ్యాడు, మన అనురాగాల్లో బంధించబడిపోయాడు, కాబట్టి మనకి దాసుడైపోయాడు, స్వామి దాసుడైపోయాడు అనే స్థితిలోకి వస్తుంది. ఇది చులకన భావం వాళ్ళలో ఏర్పడేటువంటి ప్రమాదం కలుగుతుంది. ఆ ప్రమాదం రాకూడదు. రామకృష్ణ పరమహంస చూడండి, ఆయన కాళికా ఉపాసన చేశాడు. అమ్మవారు ఒకసారి దర్శనం ఇచ్చారు, అంతర్ధానం అయిపోయారు. వెంటనే అమ్మవారు అంతర్ధానం అయిపోయారు. దాంతో ఆ తర్వాత ఏం చేశారు ఆయన? ఒకసారి చూసిన తర్వాత, ఒకసారి అంతర్ధానం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ సాధకుడైనటువంటి వాడిలో కుతూహలం పెరగాలి, సాధన పెరగాలి. అంతేగాని చూశాను కదా పర్వాలే ఇంకసార్లే అనుకోకూడదు. ఇది పరీక్ష, భగవంతుడు పెట్టే పరీక్ష మనకి.
అంటే ఒకసారి కనిపించినటువంటి దాన్ని మనకు కూడా కొంతమంది పూజలు చేస్తూ ఉంటారు, భగవంతుడు ఏదో రూపంలో వాళ్ళని అనుగ్రహిస్తూ ఉంటారు. ఆ స్వామి నన్ను అనుగ్రహించారు, కటాక్షించారు, నాకు దర్శనమిచ్చారు అనే భావనలో తృప్తి పడకూడదు అని చెప్తుంది. ఆగిపోకూడదు అంతటితో సాధన. రామకృష్ణ పరమహంసుల వారు అక్కడి నుంచి ఇంకా సాధన పెంచి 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 పిచ్చివారైపోయే స్థాయిలోకి అమ్మవారి గురించి అలా సాధన పెంచిన తర్వాత అప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం ఇంకా పొందాడు స్వామి రామకృష్ణ పరమహంసుల వారు. ఇక్కడ కూడా ఇప్పుడు ఉన్నటువంటి గోపికల యొక్క స్థాయి, ఈ ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం ఇప్పుడు స్వామి చేస్తున్నారు. ఆ బాధ్యత ఆయన నెరవేరుస్తున్నారు. ఇక్కడ ఆయన్ని సర్వగర్వంగా అపరిచ్ఛిన్నుడిగా గుర్తించాలి. అక్కడ ఇప్పటిదాకా ఎలా గుర్తించారు వాళ్ళు అంటే ఆయన్ని స్వామిని ఏదో పరిమితంగా ఉన్నటువంటి శక్తులు ఉన్నటువంటి వాడిగా గుర్తించారు. అక్కడ ఆ విధంగా ఉన్నారు. ఎందుకంటే ఎదురుకుండా రూపం కనిపించింది వాళ్ళ ఎదురుకుండా స్వామి యొక్క రూపం. ఇప్పుడు మనకి స్వామి రూపం కనిపించట్లేదు, నిర్గుణుడిగా మనం ఉపాసిస్తున్నాం. వాళ్ళు సగుణుడిగా అంటే సత్వరజస్తమో గుణాలతో కూడి ఉన్నటువంటి ఒక స్వామి దేహం ఏదైతే ఉందో ఆ దేహంగా వాళ్ళు ఉపాసిస్తున్నారు, అక్కడ స్వామిని సేవిస్తున్నారు. దాన్ని సగుణం అంటారు. పైగా వీళ్ళు శరీరధారులై ఉన్నారు, సశరీరంతో ఉన్నారు, స్వామి సశరీరంతో ఉన్నారు అక్కడ. కాబట్టి అట్లా సగుణంతో పట్టుకుంటున్నారు, వాళ్ళు ఆరాధిస్తున్నారు. వీళ్ళు కూడా సశరీరంతో ముక్తిని పొందాలని స్వామిని ఆ విధంగా ప్రేమ మార్గంలో ఉపాసిస్తున్నారు, తప్పులేదు. కానీ వీళ్ళ భక్తిలో ఉన్నటువంటి లోపం ఎక్కడంటే అహంకారం వచ్చింది. అహంకారం వల్ల ఈ సగుణ ఉపాసన కంటే నిర్గుణోపాసన ఎంత గొప్పదంటే మంచి ఉదాహరణ ప్రహ్లాదుడే. పుట్టడానికి రాక్షస జన్మలో పుట్టినప్పటికీ కూడా ప్రహ్లాదుడు, కుచేలుడు మొదలైనటువంటి వాళ్ళు ఉన్నారు, అద్భుతమైనటువంటి వాడు. ఆ ప్రహ్లాదుడు నిర్గుణంగా పట్టుకున్నాడు. అక్కడ స్వామి కనిపించలా ఆయనకి. నిర్గుణోపాసనలో ఉన్నప్పటికీ కూడా జ్ఞానులైనటువంటి భక్తులు వాళ్ళందరూ కూడా, చిన్నపిల్లవాడు అయినప్పటికీ కూడా, రాక్షస జన్మ ఎత్తినప్పటికీ కూడా, తండ్రి హిరణ్యకశిపుడు ఎన్ని రకాలుగా వేధించినప్పటికీ కూడా చివరికి శ్రీహరి ఎక్కడున్నారా అని చెప్పంటే ఏమన్నారు ఆయన? ఒకే మాట, ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు అంటూ ఆయన సమాధానం ఇచ్చేశారు ప్రహ్లాదుడు అక్కడ. ఆ మహావిష్ణువు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ లేడని చెప్పమంటావు, అంతటా ఉన్నాడు నాన్న అనే సమాధానం ఇక్కడ గోపికలకు వచ్చిందా? రాలా. ఈ అధ్యాయంలో అది స్పష్టమైపోతుంది, 30వ అధ్యాయంలో స్పష్టమైపోతుంది. అదే భావన గోపికలకి గనక ఉండి ఉంటే చెట్లను అడుగుతారా, లతలను అడుగుతారా, పుష్పాలను అడుగుతారా? అడగరు కదా. వాళ్ళకి ప్రతి చోటకి వెళ్ళి ఏమడిగారు వాళ్ళందరినీ కూడా? నల్లని వాడు పద్మనయనంబులవాడు అంటూ మొత్తం అంతా చదివి మీ పొదల మాటున లేడు కదమ్మ చెప్పరే అంటూ అడిగారు అక్కడ. ఇట్లాంటి వాడు, ఇట్లాంటి ఆనవాళ్ళు ఉన్నటువంటి వాడు మీ పొదల దగ్గర ఏమైనా ఉన్నాడామా?
స్వామి సర్వాంతర్యామి అనేటువంటి భావనలో ఉన్నటువంటి వాళ్ళకి అసలు ఈ ప్రశ్న వస్తుందా? రాదు కదా, రాకూడదు కదా. అట్లా ఉన్నటువంటి వాళ్ళు స్వామి అంతటా ఉన్నాడు అనుకోవాలి కానీ మీ పొదలమాట దగ్గర ఉన్నాడా, నీ దగ్గర ఉన్నాడా, నా దగ్గర లేడు, నీ దగ్గర ఉన్నాడా అనే భావన, ఆ ప్రశ్న వచ్చింది అంటే వీళ్ళలో అది లోపించినట్టేగా ఆ భక్తి పారవశ్యం. సరే పోని, దీనికి మనం ఒక కారణం చెప్పుకున్నాం. ఎందుకంటే వీళ్ళు ప్రేమ పారవశ్యంలో ఉన్నారు, స్వామి యొక్క అధరామృతాన్ని గ్రోలి మత్తెక్కించి ఉన్నటువంటి ఆ ప్రేమ మదంలో ఉన్నారు కాబట్టి కామార్తులై ఉన్నటువంటి వాళ్ళకి విచక్షణ జ్ఞానం అనేటువంటిది ఉండదు అనేటువంటి ఒక స్టేట్మెంట్ మనం పాఠంలో చెప్పుకున్నాం. కామార్తాహి ప్రకృతి కృపణాశ్చేతనా చేతనేషు అని మేఘ సందేశం నుంచి కాళిదాసు వారి యొక్క వాక్యాన్ని కూడా జోడించాము అక్కడ. కానీ ఇంత ఉపాసన చేసినటువంటి సాధకులైనటువంటి వాళ్ళకి ఆ స్థితి సహజమే కానీ, మనలాంటి వాళ్ళకి సహజమే కానీ గోపికల లాంటి వాళ్ళకి ఉండకూడదని నా ఉద్దేశం. ఆలోచిస్తే అది దోషంగా అనిపిస్తున్నది, ఒక దోషం. ఎందుకనంటే స్వామి అంత అనుగ్రహం స్వయంగా కల్పించినప్పుడు ఉన్మాదంలో ఉన్నప్పటికీ కూడా, ఉన్మత్తంతో ఉన్నప్పటికీ కూడా, వాళ్ళ మతి స్థిమితమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా భగవంతుడు తప్ప అన్యులైనటువంటి వారి యొక్క విషయము అనేటువంటిది వాళ్ళకి గుర్తు రాకూడదు. భగవంతుడు సర్వాంతర్యామి అనే విషయం. ఉదాహరణకి మా నాన్నగారు, మా అమ్మగారు స్వర్గస్థులైన తర్వాత నాన్నగారికి మైండ్లో బ్లడ్ క్లాట్ అయ్యి దాదాపుగా 70% వరకు విషయాలు మర్చిపోయారు. మరపొచ్చింది. సంస్కృత ఆంధ్రాలలో పండితులైనటువంటి వారు దాదాపుగా ఎన్నో కావ్యాలు రచించారు. తిరుమల తిరుపతి దేవస్థానం వేద విశ్వవిద్యాలయంలో వేదిక్ యూనివర్సిటీలోనే దాదాపు 30 పుస్తకాలు నాన్నగారి పేరు మీద వాళ్ళు ప్రింట్ వేసుకున్నారు. శైవంలో వైష్ణవంలో అద్భుతమైనటువంటి అనువాదాలు చేసి పుస్తకాలను ఎడిట్ చేసి అముద్రణగా ఉన్నటువంటి పుస్తకాలని ముద్రింపజేసేటువంటి ప్రక్రియ నాన్నగారు చేపట్టి దాదాపు 7 సంవత్సరాలు విశేషమైన కృషి చేశారు. ఇప్పుడు అవన్నీ మర్చిపోయారు. ఏమి గుర్తు లేకపోయినటువంటి స్థితిలో కూడా నాన్నగారికి ఏం గుర్తున్నాయంటే 3 పూట్ల సంధ్యావందనం గుర్తుంది. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఇది సంధ్యావందనం సమయమా అని అడుగుతారు. సంధ్యావందనంకి మనం నీళ్ళు అక్కడ పెట్టంగానే సంధ్యావందనం చేసుకుంటారు. తర్పణాలు వదులుతారు రోజు. ఎలా వచ్చింది ఈ సంస్కారం? దాదాపు 60 సంవత్సరాల నుంచి చేస్తూ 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 ఆ రక్తంలో కలిసిపోయింది ఆ సంస్కారం. ఇది మన భారతీయ సంస్కృతి. ఆ సంస్కృతి, ఆ సంస్కారం, సభ్యత అవన్నీ కలిసిపోయినాయి. అట్లా పరమాత్మని భావించాలి వాళ్ళు. ఇంకా చెప్పాలంటే ఉదాహరణ, ఐసీలో పెట్టారు, కోమాలో పేషెంట్ ఉన్నాడు. కోమాలో పేషెంట్ ఉన్నా కూడా తెలియకుండా శ్వాస ఆడుతుందా లేదా?
అట్లా తెలియకపోయినా అంత కోమాలో ఉన్న స్థితిలో కూడా అతనికి శ్వాస ఆడుతూ ఉండటము, లోపల గుండె ఆ విధమైనటువంటి చర్యలు జరుగుతూ ఎలా అయితే ఉంటాయో పరమాత్మని ఆ విధమైనటువంటి స్థితిలో మనం భావించుకోవాలి. అంత ఉపాసన చెయ్యాలి. గోపికలు కూడా అలా చేసి ఉండాల్సి. వాళ్ళు ఎంచుకున్న మార్గంలోనే ఈ మార్గమే, కానీ ఎక్కడ పక్కదోవ పట్టింది? భగవంతుడు అంతటా లేడు, ఇక్కడే ఎదుర్కొంటా ఉన్నాడు అనేటువంటి సగుణ ఉపాసనలోనే ఉండిపోయారు. అది తప్పు. రెండోది అహంకారం వచ్చి పడింది, అది తప్పు. కాబట్టి పరమాత్ముడు ఎట్లాంటి స్థితిలో అయినా సరే పరమాత్మ గుర్తు రావాల్సిందే అని నేను అంటాను. అంతేగాని మల్లె పొదల మీ దగ్గర ఉందా చెట్లు, రాముడు కూడా అలాగే పరితపించిపోయాడు, పాపం విలవిల్లాడిపోయాడు. ఆ స్థితి అట్లాంటిది. సీతాన్వేషణ సమయంలో లక్ష్మణుడు చెప్పాడు, అన్నయ్య అన్నయ్య చెప్పుకుంటూ వచ్చాడు. అలా అన్వేషించేటప్పుడు లోపాలు చాలా ఉంటాయి. రామాయణంలోనే ఇంకా హనుమంతుడు వారి ఇంకా బెస్ట్ ఉదాహరణ. సీతాన్వేషణ సమయంలో నేను అన్వేషిస్తున్నాను, నేనే లంకకి వచ్చాను, నేను అన్వేషిస్తున్నాను, ఆమె అన్వేషించబడింది నా చేత అనేటువంటి స్థితిలో ఉన్నాడు హనుమంతుడు మొట్టమొదట్లో సీతాదేవిని అన్వేషిస్తున్నటువంటి సమయంలో. ఆ భావంతో వెతికినంతసేపు కనిపించింది అమ్మవారు? కనిపించలా. అయ్యో ఎంత పొరపాటు చేశానని చెప్పేసి చివరికి ఆయనకి ఆయనే ఒక్కసారి పశ్చాత్తాపపడి పునశ్చరణ చేసుకుని ఆలోచించుకుని ఒక్కసారి స్వయంగా కనిపిస్తే, ఎందుకంటే ఆమె అంతటా ఆమె స్వయంగా కనిపిస్తే కదా మనం చూడగలిగేది. ఆవిడ యొక్క శక్తి అట్లాంటిది, లేకపోతే మనం చూడలేం. ఈ దృష్టి శక్తి మొత్తం అంతటికి కారణం ఆవిడే, జగన్మాత సీతాదేవి. అట్లాగే ఇక్కడ వీళ్ళందరికీ శక్తి ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి ఆవిడంతటా ఆవిడ నేను కనిపించాలి అనుకుంటే అప్పుడు కనిపిస్తుంది కదా, నేను తప్పు చేశాను కదా అని చెప్పి అనుకుని అప్పుడు హనుమంతుల వారు నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యే చ తస్యే జనకాత్మజాయ అంటూ శ్లోకం చదువుకుని వాళ్ళందరికీ నమస్కారం చేసుకుని ఆ బుద్ధిలో ఆలోచన కలిగించేది కూడా ఆవిడే. ఇంకా చెప్పాలంటే బుద్ధియోన ప్రచోదయాత్, ఆవిడే కలిగించేది. అప్పుడు ఆ శ్లోకం చదువుకుని అప్పుడు అమ్మవారిని దర్శించాడండి. ఇట్లా సాధకులైనటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క స్థితిగతులు అనేటువంటివి అహంకారపూరితమైనటువంటివి ఎప్పుడు వాళ్ళలో కనిపించకూడదు, కనిపించనే కనిపించకూడదు. ముఖ్యంగా ఎప్పుడైతే వాళ్ళకి ఆ భావన పోయిందో వెతుకుతూ వచ్చారు. వచ్చేటప్పటికి ఏం జరిగింది అక్కడ? మొదటి దశలో చెట్టు పుట్టను అడుగుతూ వచ్చారు, కనిపించలా, సగుణంగా ఉపాసించారు. ఆ తర్వాత వాళ్ళు తప్పు తెలుసుకున్నారు, అయ్యో మేము అహంకారంతో తప్పు చేశామే, స్వామి ఇలా అదృశ్యమైపోయారు కాబట్టి అహంకారం ఉండకూడదు అని చెప్పి ఏం చేశారంటే రెండో స్థాయికి కాస్త ఒక మెట్టు పైకెక్కారు. ఏమిటా మెట్టు అంటే స్వామివారి యొక్క లీలల్ని తమలో తాము పాత్రలుగా చేసుకుని క్రీడించారు. అంటే నేనే కృష్ణుణ్ణి అనే భావంలోకి వచ్చేసారు.
భగవంతుడు ఎక్కడో లేడు, నాలోనే ఉన్నాడు అనేటువంటి మీరు ఆ భావ శ్లోకాలు మీరు ఒకసారి పునశ్చరణ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ చదువుతారు మీరు. నేనే కృష్ణుణ్ణి, నేనే కృష్ణుణ్ణి అనే మాట వాళ్ళ నోటి నుంచి వచ్చింది. కృష్ణుడు ఎక్కడో లేడు, ఇక్కడికే ఉన్నాడు, అంతర్ధానం అయిపోయాడు. ఎక్కడో ఉన్నాడు కృష్ణుడు అనేటువంటి అదృశ్యమైపోయాడు. అహంకారం ఉండేటప్పటికి ఒక నెగిటివ్ పాయింట్ మనలో ఉంటే భగవంతుడు పాజిటివ్గా పక్కకి వెళ్ళిపోతాడు, లోపలే ఉంటాడు. అలా అంతరంగంగా ఉన్నటువంటి స్వామి ఇప్పుడు బయటికి రావాలి. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు? క్రీడించారు. నేను కృష్ణుణ్ణి, ఇదిగో పోతన, ఇదిగో వీడు శకటాసురుడు, ఇదిగో ఈ గోవర్ధన పర్వతం ఎత్తుతున్నాను అని స్వామి లీలల్లో తరించేటప్పటికి ఏం జరిగింది? వెంటనే నేనే భగవంతుణ్ణి అనేటప్పటికి దగ్గరకు వచ్చేసాడు స్వామి. వచ్చేటప్పటికి ఏం జరిగింది? ముందు రాధాదేవి కనిపించింది. రాధాదేవి దర్శనం అక్కడ కలిగింది. ఆవిడ నోటి ద్వారా మనం ఈ పొరపాటు చేశాము, అందువలన స్వామి అదృశ్యం అయిపోయారని చెప్పి స్పష్టంగా చెప్పింది. అదే నాకు కలిగింది. అందువలన రాధిక యొక్క మాటల ద్వారా ఏం జరిగింది? వీళ్ళకి ఒక క్లారిటీ వచ్చింది. కాబట్టి మనం కూడా అహంకారంతో ఈ విధంగా ఆలోచించాం, ఈవిడ కూడా ఇదే పొరపాటు చేసింది కాబట్టి స్వామి అంతర్ధానం అయిపోయారు. కాబట్టి ఈ అహంకారం అనేటువంటిది తొలగించుకోవాలి భగవంతుడి దగ్గరికి రావాలంటే అనే క్లారిటీ వచ్చింది. ఇప్పుడు అందరూ కలిసి ఏం చేశారు? అసలైనటువంటి వెతకాల్సిన సమయం అంతా వెతికి ఇసుక తిన్నంలోకి వచ్చేసారు. ఇసుక తిన్నంలోకి వచ్చి ఇప్పుడు ఏం చేశారు? ఇప్పుడు స్వామిని వేడుకుంటున్నారు. ఆ స్వామిని వేడుకోవటం ఎలా వేడుకుంటున్నారు, ఎటువంటి గీతాలు ఆ గోపికా గీతాలు అనేవి ఎట్లా ఉంటాయి అనేటువంటివి వాటి అంతరార్థాలు అనేవి మనం చెప్పుకుంటాం తర్వాత అధ్యాయం. వీటిల్లో కూడా మళ్ళీ స్వామిలో ఐక్యమైపోయేటువంటి విధంగా వాళ్ళలో వాళ్ళు భావన చేసుకుంటూ ఉండేటువంటి గీతాలు ఉంటాయి. వాటి అంతర్థాలు అనేవి శ్లోకాలు చెప్పుకునే ముందు కొన్ని శ్లోకాలు చెప్పుకుంటూ కొన్ని మనం చెప్పుకుంటాం. అంతవరకు ముందుగా ఈ 30వ అధ్యాయం నిన్న కొంతమంది ఈ శ్లోకాలన్నీ కూడా అభ్యాసం చేశారు. నేడు మరి కొంతమందితో ప్రారంభిద్దాం. సుబ్బారావు గారు, మేడం గారు ఉంటే మీరు, నేను మ్యూట్ ఆన్ చేస్తాను సార్.
అలాగే గురుగారు. నమస్తే గురుగారు.
నమస్తే.
తను బయటికి వెళ్ళారంటే నేను చదువుతానండి.
అలాగే.
శ్రీ శుక ఉవాచ అంతర్హితే భగవతి సహసైవ వ్రజాంగనాః అతప్యం స్తమచక్షాణాః కరిణ్య ఇవ యూథపం. గత్యానురాగస్మిత విభ్రమేక్షితైః మనోరమాలాపవిహార విభ్రమైః అక్షిప్తచిత్తాః ప్రమదారమాపతేః తాస్తా విచేష్టా జగృహుస్తదాత్మికాః. గతిస్మిత ప్రేక్షణ భాషణాదిషు ప్రియాః ప్రియస్య ప్రతిరూఢమూర్తయః అసావహం త్విద్యబలాస్తదాత్మికాన్యవేదుషు కృష్ణ విహార విభ్రమాః. గాయంత్య ఉచ్చైరముమేవ సంహతాః విచిక్యురున్మత్తకవద్వనాద్వనం పప్రచ్ఛురాకాశవదంతరం బహిః భూతేషు సంతం పురుషం వనస్పతీన్ దృష్టో వః కశ్చిదశ్వత్థ ప్లక్షణ్యగ్రోధనో మనః నందసూనుర్గతో హృత్వా ప్రేమహాసావలోకనైః కచ్చిత్ కురవకాశోకనాగపున్నాగచంపకాః రామానుజో మానినీ నామితో దర్పహరస్మితః కచ్చిత్ తులసి కళ్యాణి గోవింద చరణ ప్రియే సహత్వాలికులైర్బిభ్రదృష్టస్తేతి ప్రియోచ్యుతః మాలస్య దర్శివః కచ్చిన్మల్లికే జాతి యూథికే ప్రీతిం వో జనయన్ యాతః కరస్పర్శేన మాధవః చూతప్రియాలపన శాసన కోవిదారా జంబర్క బిల్వవకులామ్ర కదంబనీపాః येऽन्ये పరార్థభవకాయమునోపకూలాః శంసంతు కృష్ణ పదవీం రహితాత్మనాంనః. కిం తే కృతం క్షితితపో బత కేశవాంఘ్రి స్పర్శోత్సవోత్పులకితాంగురుహైర్విభాసి అప్యంఘి సంభవ ఉరుక్రమ విక్రమాద్వా ఆహో వరాహ వపుషః పరిరంభణేన. జై గురుదత్త.
జై గురుదత్త. రంగనాథ్ గారు చదువుతారండి. రంగనాథ్ గారు, తర్వాత వనజ గారు.
నేను చదవనా అండి?
వనజ గారు అండి.
చదువు.
వనజ గారు చదవండి.
11 నుంచి కదండి?
అవునండి.
11. అప్యేన పత్యుపగతః ప్రియయేహ గాత్రైః తన్మందృశాం సఖి సునిర్వృతి మచ్యుతో వః కాంతాంగ సంగ కుచ కుచ కుంకుమ రంజితాయాః కుందస్రజః కులపతేరిహ వాతి గంధః బాహుం ప్రియాం స ఉపధాయ గృహీత పద్మో రామానుజస్తులసికా తులసీ కాలికులైర్మదాంధైః అన్వీయమాన ఇహ వస్తరవః ప్రణామం కిం వాభినందతి చరన్ ప్రణయావలోకైః పృచ్ఛతే మాలతా బాహూర్నప్యాశ్లిష్టా వనస్పతేః నూనం తత్కరజస్పృష్టా బిభ్రత్యుత్పలకాన్యహో ఇచ్చున్మత్తవచో గోప్యః కృష్ణాన్వేషణకాతరాः లీలా భగవతస్తాస్తా చనుచక్రుస్తదాత్మికాः కస్యాశ్చిత్ పూతనాయంత్యాः కృష్ణాయంత్యపిబత్స్తనం తోకాయిత్వా రుదత్యన్యా పదాహం శకటాయతి దైత్యాయిత్వా జహారాన్యా మేకా కృష్ణార్భభావనా రింగయామాస కాప్యంఘ్రి కర్షంతి ఘోషనిస్వనైః కృష్ణరామాయితే ద్వే తు గోపాయంత్యశ్చ కాశ్చన వత్సాయతీం హంతి చాన్యా తత్రైకా తు బకాయతి ఆహూయ దూరగా యద్వత్ కృష్ణ స్తమనుకుర్వతీం వేణుం క్వణంతీం క్రీడంతీమన్యాః శంసంతి సాధ్వితి కస్యాంచిత్ స్వభుజం న్యస్యా చలంత్యాః పరానను కృష్ణోహం పశ్యత గతిం లలితామితి తన్మనాః మా భైష్టవాతవర్షాభ్యాం తత్రాణం విహితం మయా ఇత్యుక్త్వైకేన హస్తేన యంతుత్యున్నిధేంబరం.
యతంత్యున్నిదధేంబరం. యతంత్యున్నిదధే
నిధధేంబరం.
కల్పన గారు చదువుతారమ్మా? రంగనాథ్ గారు, కల్పన గారు ఎవరైనా చదవచ్చు.
చదువుతాను సార్. ఆరుహ్యైకా పదాక్రమ్య శిరస్యాః పరాం నృప దుష్టా హే గచ్చ జాతోహం ఖలానాం నను దండధృక్ తత్రైకోవాచ హే గోపా దావాగ్నిం పశ్యతోల్బణం చక్షుంష్యాశ్వపి దద్వం వో విధాస్యే క్షేమమంజస బధ్నామి బాంధవేత్తారం హయ్యంగవముషం త్వితి భీతా సుదృక్పిధాయాస్యం భేజే భీతి విడంబనం ఏవం కృష్ణం పృచ్ఛమానా వృందావనలతాస్తరున్ వ్యచక్షత వనోద్దేశే పదాని పరమాత్మనః పదాని వ్యక్తమేతాని నందసూనోర్మహాత్మనః లక్ష్యంతే హి ధ్వజాంభోజ వజ్రాంకుశయవాదిభిః తస్యైః పదైస్తత్పదవీం అన్విచ్ఛంత్యోగ్రతో బలాః వద్వైః పదైః సుపృక్తాని విలోక్యార్తాः సమబ్రువన్ కస్యాః పదాని చైతాని యాతాయా నందసూనునా అంసన్యస్త ప్రకోష్ఠాయాః కరేణోః కరిణాయత అనయారాధితో నూనం భగవాన్ హరిరీశ్వరః యన్నో విహాయ గోవిందః ప్రీతో యామనయద్రహః ధన్యా అహో అమీయాల్యో గోవిందాంగ్ర్యబ్జరేవణః యాన్ బ్రహ్మేశౌ రమాదేవి దదుర్మూర్ధ్న ఘనుత్తయే దదుర్మూర్ధ్న్య మూర్ధ్న్యఘనుత్తయే తస్య అమూని నః క్షోభం కుర్వంత్యుచ్చైః పదాని యత్ యైకాపహృత్య గోపీనాం రహో భుంక్తేచ్యుతాధరం.
బాగుంది. ఇంకెవరైనా ఉన్నారండి చదివేవాళ్ళు? జయ గురు. ఇంకెవరైనా ఉన్నారా?
చదవమంటారా?
నిన్న చదివారా కదమ్మా?
చదివానండి నిన్న నేను.
సరే, తర్వాత రేపు ప్రారంభించుకుందామండి, మళ్ళీ సమయం అయిపోతుంది. రేపు తర్వాత అధ్యాయం 31వ అధ్యాయం.
గురువుగారు 28వ శ్లోకంలోని అది ఆ వస్తుందా గురుగారు?
వేణుగీత నుంచి ప్రారంభం.
అనయ ఆది ఆరాధితో నూనం.
ఆరాధితో అనేటువంటి పెట్టుకోవాలి. రెండు ఉన్నాయి కాబట్టి అవగ్రహాలు దీర్ఘమైన ఆకారం పెట్టుకోవాలి. ఆరాధిత, అనయారాధిత కలిపి చదివినప్పుడు ఏమన్నా అనయారాధితో అని చదవాలి.
సరే.
ఎప్పుడైనా విడదీసుకుని చెప్పేటప్పుడు మాత్రం అనయా ఆరాధితో అని చదవాలి.
సరే. అనయారాధితో నూనం భగవాన్ హరీశ్వర, అంతే కదా గురుగారు?
అంతే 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 అంతే. జయ గురు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.